ఇది చుక్కకూర అనమాట. పప్పు చుక్కకూర వండుదామని తీసుకున్నాను. పప్పు గ్లాసుడు వేసుకుంటున్నాను. గ్లాసుడును ఇంకొంచెం సగానికి పోసుకొని కడుక్కోవాలి. కడుక్కొని 2 నిమిషాలు నానబెట్టి
Start.
ఇవి ముందు పొడవు కాడలు కట్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చుక్కకూరని ఇట్లా చిన్నగా తరుక్కోవాలి. నేను ఇందాక చూపించిన పప్పుకి 2 కట్టలు అనమాట వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పప్పు ఇందాక నానబెట్టాను కదా, దాంట్లోన వేసేస్తున్నాను. ఇప్పుడు
2 3 go.
కొంచెము చింతపండు ఇందులో వేసుకోవాలన్నమాట. అందులో వేసుకోవాలి. తరుక్కుంటున్నాను, సన్నగా తరుక్కోవాలి.
2 3 go.
ఇప్పుడు తరుక్కున్నాం కదా, ఇవి ఈ ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలన్నమాట. ఆనియన్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం తగినంత వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 3 తీసుకొని ఇలా కోసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఒక చిటికెడంతా గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడరు వేసుకోవాలి. ఇప్పుడేమొచ్చి ఇది పెట్టుకోవాలి, మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి ఉడకడానికి. ఇవి ఆవాలు, ఇవి కొంచెం ఒక 10 గింజలు మెంతులు, ఈ రెడ్ మిర్చి, కరివేపాకు, తెల్లుల్లి చితకొట్టుకున్నాను అనమాట. దాన్ని ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను 2 స్పూన్లు. ఇప్పుడు చెప్పినవి దినుసులు వేసుకుంటున్నాను. పప్పుని ఇలా బాగా మెదుపుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడు పోపు వేగిపోయింది. పప్పుని పోపులో వేసుకోవాలన్నమాట అనుకుంటున్నాను.
పప్పు చుక్కకూర తాలింపు రెడీ అయిపోయింది. లో వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. బౌల్లో సర్వింగ్ చేసుకుంటున్నాము. పప్పు చుక్కకూర రెడీ అన్నమాట. Thank you అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you అండి. తెలియని వాళ్ళు తెలుసు.